మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండకు ప్రబలు నిర్మించే కమిటీ సభ్యులను నిబంధనలు పాటించాలని నరసరావుపేట ఓక్టవ పట్టణ సిఐ విజయ్ చరణ్ సూచించారు ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండడంతో పలు నియమ నిబంధనలు అమల్లో ఉన్నాయని తెలిపారు ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు డిఎస్పీ నాగేశ్వరరావు పర్యవేక్షణలో ప్రబల నిర్వాహకులు డీజే సౌండ్ బాక్సులు వినియోగించడానికి అనుమతి లేదన్నారు ఈ విషయాన్ని డిఎస్పీ ఆర్డీఓ సమక్షంలో ఇంతకు ముందే కమిటీ సభ్యులకు తెలియజేశామని గుర్తు చేశారు ప్రబల రూటుకు సంబంధించి టౌన్లోని పల్నాడు బస్టాండ్ నుంచి రిలయన్స్ షాపింగ్ మాల్ గడియార స్తంభం మల్లమ్మ సెంటర్ చిలకలూరిపేట అభ్యర్చి మీదుగా అనంతరం ఈశ్వర్ మహల్ శ్రీకృష్ణ చిత్రాలయ వైపుగా కోటప్పకొండకు ప్రభలు తరలించాలని నిర్ణయించామన్నారు ఎట్టి పరిస్థితుల్లో డీజే సౌండ్ వాడకూడదని ఎన్నికల సమయంలో ఈ నియమాలు అమల్లో ఉంటాయని సుమారు మూడు వేల మంది పోలీసులు కోటప్పకొండ తిరునాళ్లకు బందోబస్తు విధులు నిర్వహించే అవకాశం ఉందని సిఐ చరణ్ తెలిపారు నరసరావుపేట పట్టల ప్రజలు అందరికి కూడా నమస్కారం ముఖ్యంగా నరసరావుపేట పట్టణంలో ఈ కోటప్పకొండ మహాశివరాత్రి సందర్భంగా ప్రబలు కట్టుకుని వెళ్ళే భక్తులందరూ కూడా పోలీసు వారి మనవి కొట్టపకుండా ఇరవై ఆరో తేదీన ఉదయం నుండి కూడా ఈ ప్రభలు తీసుకెళ్ళడం జరుగుతుంది ఈ సంవత్సరం సైమిల్టేనియస్గా ఇరవై ఏడవ తేదీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు రావడం జరిగింది దానికి సంబంధించి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది దీని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా మేము గౌరవ్ డిఎస్పి గారి ఆఫీస్కి కానీ లేదా ఏఎస్పి గారి ఆఫీస్కి కానీ పిలిచి గతంలో చెప్పాము అదేవిధంగా ఆర్డీఓ మేడం గారు కూడా పిలిచి చెప్పడం జరిగింది ఈ ఎలక్ ఎలక్షన్ సందర్భంగా కూడా అమల్లో ఉంటుంది కాబట్టి ఎటువంటి డీజేలు కానీ మైకిల్ కానీ వాటికి కానీ టౌన్లో వరకు మాత్రం పర్మిషన్ ఉండదు అది క్లియర్గా అందరికీ చెప్పడం జరిగింది అదేవిధంగా ప్రజలందరూ కూడా దీన్ని సహకరించాలి అదేవిధంగా రూట్ వచ్చేసరికి మనకి డైరెక్ట్గా ఏ ఈ పల్నాడు బస్ స్టాండ్ రూట్ని మనం దీనికి ప్రబలు తీసుకెళ్ళడం కోసం అనువైన రూట్గా ఎంచుకొని అదే రూట్లో ఆ రోజు ఎన్నో వైర్స్ ఉన్నా కూడా పవర్ కట్ చేయడం జరుగుతుంది మిగిలిన ఊర్లో కూడా అన్ని చోట్ల కూడా పవర్ ఉంది మీరు పొరపాటున చెప్పిన రూట్లో కాకుండా ఏదన్నా వేరే రూట్లో తీసుకెళ్లి ప్రమాదాలకు గనకు గురైతే మీద చర్యలు తీసుకోబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన పల్నాడు బస్ స్టాండ్ రోడ్నే ఉంచుకొని మీ ప్రభ ఎక్కడున్నా కూడా ఆ బస్ స్టాండ్ ఆ రూట్కి తీసుకొని వచ్చి రిలయన్స్ దగ్గర నుంచి తర్వాత పల్నాడు బస్ స్టాండ్ బ్యాచ్ నుంచి అక్కడికి తీసుకొని వచ్చి ఆ బస్టాండ్లో ఆ రూట్లోనే రావాలని చెప్పి తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆ రూట్లో డైరెక్ట్గా వచ్చి మన చిలకలూరుపేట హైవే దగ్గర రైట్కి తీసుకొని అక్కడ నుండి డైరెక్ట్గా చిత్రాలయ చిత్రాలయం నుంచి లెఫ్ట్ తీసుకొని డైరెక్ట్ కోట అప్పుడు మళ్ళా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాం ఎవరు కూడా దయచేసి మైకులకు కానీ డీజేలకు కానీ పర్మిషన్లు ఇట్టి పరిస్థితుల్లో పర్మిషన్లు లేవు కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సహకరించి ఎలక్షన్ కోడ్ కూడా ఇప్పుడే వచ్చి ఉంది కాబట్టి మీరు సహకరించి పోలీస్ వారికి సహకరించి అదేవిధంగా ప్రజలకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ట్రాఫిక్కి ఎటువంటి ఆటంకం లేకుండా మీరు తీసుకెళ్లే ప్రభలు కానీ అదేవిధంగా మీరు తీసుకెళ్లే ట్యూషన్ కానీ ఎవరికి ఆటకి కలకుండా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను దీన్ని అతిక్రమించి కనుక ఎవరన్నా మద్యం తాగ్ కానీ ఏదన్నా రోడ్ల మీద బహిరంగంగా మీరు చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తాను దాదాపుగా మన టౌన్లో నియర్లీ వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఈ కొటప సందర్భంగా నర్సరాపేట టౌన్ వరకు వస్తున్నారు దాదాపుగా రెండు వేల ఎనిమిది వరకు మనం కోటప్పకొండ కొండ మీదకి బందోబస్తు బందోబస్తు నిమిత్తం వివిధ ప్రాంతాల నుంచి